నమస్తే, మీ పేరేంటి?
నా పేరు గోవింద.
ఎక్కడ బాబాయ్ మీది?
ఇక్కడ కరెంట్ ఆఫీస్ దగ్గర
అంటే తూర్పు నియోజకవర్గమేనా?
తూర్పు నియోజకవర్గం.
ఏంటి ఇక్కడ ఎలా ఉంటుంది పోటీ? గద్దె రామ్మోహన్ రావు గారు ఒకవైపు, అవినాష్ గారు ఒకవైపు, ఎలా ఉంటుంది అంటారు ఇక్కడ?
ఏంటి ఎవరు వచ్చినా మాకేం కాదండి. కాదేంటంటే మాకు మంచి చేసేవాడు కావాలి. ఇంతవరకు మంచి చేసేవాడు ఎవరు లేరు మాకు. ఎవరు మాకేం చూడలే. ఒక రిక్షా బండి అడిగితే ఇంతవరకు ఇవ్వలే. ఆరు సంవత్సరాలు బట్టి అడిగితే రిక్షా బండి ఎవరు ఇవ్వలే. నేను అద్దె వేసుకుంటాను బండి, నేను అద్దె వేసుకుంటానా? కోట బియ్యం మాత్రం ఇస్తాను అంతే, ఏ రాలే.
ఇంకేం రావట్లేదు.
ఏ అమ్మఒడి అమ్మఒడి అంటే ఇస్తాను ఏది పిల్లలకి, ఇంకేం ఇవ్వట్లేదు మాకు. అది
ఏంటి మరి పది సంవత్సరాల నుంచి గద్దె రామ్మోహన్ గారు అధికారంలో ఉన్నారు కదా, ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఉన్నారు, ఎలాంటి అభివృద్ధి చేశారు మీ ప్రాంతాన్ని?
ఆయన అంటే దేవుడు ఈ ఏరియాకి, ఆయన దేవుడు. ఎవరు చనిపోయినా మట్టి కొచ్చుకెత్తాడు, ఏది జరిగినా సరే ఇక్కడికి వస్తాడు. గద్దె రామారావు మాత్రం వస్తాడు. ఆయన మాత్రం మాకు దేవుడు. మా ఈ ఏరియాకి మొత్తం దేవుడు ఆయన. ఇక్కడే తూర్పు నియోజకవర్గం మొత్తం దేవుడే.
గెలిచే అవకాశం ఉందా ఈసారి అయినా?
రావాలండి, రాకపోతే మేము కిస్టులు ఇసుక తిన్నాం. ఇక ఆయన రాకపోతే కిస్టులు ఇసుక తిన్నాం మేము. అది వచ్చింది, ఇప్పటికే వచ్చిందిగా.
ఏ ఎందుకు ఆ పరిస్థితి వస్తుంది
పన్నెండు రూపాయలు అది బ్రాంది బాటిల్ నూట యాభై అమ్ముతాను వీళ్ళు.
ఈరోజు?
ఏం చేయమంటారు? అయితే అలవాటు ఉన్నాడు, తాగలేక మాల మాలేపోతాను. అదే ఐదు వందలు కూలి వస్తుంటే మూడు వందల రూపాయలు తాగేస్తాను, వంద రూపాయలు చీరలు అయిపోతాను, వంద రూపాయలు పిల్ల పెళ్ళం పిల్లలకి ఇస్తాను మేము. ఏం చేయమంటారు? అది
అంటే మద్యం రేట్లు పెడితే పెంచితే తాగే వాళ్ళ సంఖ్య తగ్గుతుందని అంటా ఉన్నారు ఆయన.
అసలు తా మందు ఇస్తే మంచిది, మందు తీసుకుంటే ఏకంగా మంచిది. మందు ఉందనుకో పెళ్ళం పిల్లలు ఉసురమంటారు ఇప్పటికి. అది
అంటే మరి నిషేధం చేస్తున్నారు, ఆ విధంగా ఏం అడుగులేయలేదే జగన్మోహన్ రెడ్డి గారు?
ఎవరు ఆయన ప్రభుత్వం కదా. ఇప్పుడు మనం ఏం చేస్తాం అక్కడ? ఇప్పుడు ఎవరిని అనకూడదు మనం, మన సంబంధం లేదు, మన సంబంధం లేదండి. ఇప్పుడు ప్రభుత్వం ఆయింది, మనం ఏం చెప్పలేం. అది
ఏంటి బాబాయ్ అసలు మీ ప్రాంతంలో ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు ఈరోజు మీ ఏరియాలో కానీ?
ఏది మా ఏరియాలో ఇటే గట్టిగా ఉంది, అటు ఉంది ఇటు ఉంది. కానీ ఆ రోజుకి రావణేవులు దేవుడేవులు తెలియదు మాకు. ఆ భగవంతుడు తెలియాలి, ఆ తల్లి తెలియాలి. అది
అంటే జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి వస్తూ ఉన్నాయి కదా, ఆ ప్రభావం ఉంటుందంటారా?
అవి మూడు కలిసి వచ్చాయి.
అవును
ఇప్పుడు ఇది ఒకటే సపరేట్గా ఉంది.
అవును
కాదు ఏంటంటే అంతా తల్లి తెలియాలి, మనం మేం చెప్పలేము,
అంతే.
నేను చెప్పకూడదు, అంతా అమ్మకి తెలియాలి. ఇప్పుడు తెలంగాణ ఏమైంది? గద్ద గద్ద ముక్కోడు కేసీఆర్ నేనే ముఖ్యమంత్రి నేనే ముఖ్యమంత్రి ఏమన్నాడు?
అవును, కేసీఆర్ గారు
అయిపోయాడుగా.
అయిపోయింది. అవును.
హుషారామమ్మ దిగింది, కాంగ్రెస్ వచ్చింది. చెప్పలేమండి. ఇప్పుడు మేము పేదవాళ్ళు, ఇప్పుడు వాళ్ళతో పెట్టుకోకూడదు మనం, మనకి ఎందుకు. ఇప్పుడు ఏదో రిక్షా బండికి కిరాయి ఉంటే తోలుతాం, లేదంటే లేదు, ఖాళీగా ఉంటా. అంతవరకైనా అంత మించింది ఏమి లేదు మనకి.
అంటే ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు ఈసారి?
ఆ మాట చెప్పకూడదండి నేను. ఎందుకు ప్రభుత్వం అటు ఉంది, ఇటు మాట్లాడేమనుకో ఒకవేళ దింగుదోలు ఎందుకు మనకి. ఎవరు గెలిచినా మనకు పర్వాలే, మేలు చేసి నాకు రిక్షా బండి ఇస్తే చాలు ఎవరైనా, ఒక్క రిక్షా బండి.
అంటే గతంలో గద్దె రామ్మోహన్ రావు గారికి దాదాపు పదహారు వేల ఓట్ల మెజారిటీ వచ్చింది ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా.
అవును,
ఈసారి ఎలా ఉంటుందంటారు?
ఆయన మాత్రం బాగుంటుంది. మరి ఉన్నది ఎలా ఉంటుందో తెలియదు మనకి. అది.